ఈ మధ్య గుండెపోటు మరణాలు ఎక్కువగా సంభవిస్తున్నాయి. వయసుతో ఏమాత్రం సంబంధం లేకుండా ఇటు చిన్నపిల్లలు అటు పెద్దల వరకు ఎక్కడి వారు అక్కడే కుప్పకూలి ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే జనాలు తిరిగే ప్రాంతాల్లో ఎవరైనా హార్ట్ అటాక్ తో నేల కొరిగితే కొందరు మానవతా వ్యక్తులు వెంటనే స్పందించి సీపీఆర్ చేసి ప్రాణాలు పోస్తున్నారు. ఇలాంటి ఘటనలు మనం ఈ మధ్యకాలంలో చాలానే చూస్తున్నాం. కానీ పక్షి మరో పక్షికి సీపీఆర్ చేయటం మీరు ఎప్పుడైనా చూసారా? పక్షులు సీపీఆర్ చేయటం ఏంటని అనుకుంటున్నారా? కానీ ఓ చోట ఇదే జరిగింది. ఆ పిచ్చుక సీపీఆర్ చేసి మరొక పిచ్చుకకు ఊపిరి పోసింది. దీనికి సంబంధించిన వీడియోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ఇంతకు ఏంటా స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే ఓ ఊర పిచ్చుక శ్వాస ఆగిపోయి ఓ చోట పడిపోయింది. అటుగా వెళ్తున్న మరో పిచ్చుక పడిపోయిన పక్షిని గమనించింది. దీంతో వెంటనే స్పందించిన పక్షి పడిపోయి ఉన్న ఆ పిచ్చుకను పరిశీలించి ఆ పిచ్చుక నోట్లో గాలి ఊది సీపీఆర్ చేసింది. అయినా ఆ పక్షి ఎంతకు స్పందించలేదు. అలా రెండు నిమిషాల పాటు సీపీఆర్ చేస్తూ వచ్చింది. ఇక కొద్దిసేపటి తర్వాత అస్వస్థతకు గురైన ఆ పిచ్చుక లేచి అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఇదంతా గమనించిన ఓ వ్యక్తి తన సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. దీన్నే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్ గా మారుతోంది. ఈ వీడియోను చూసిన నెటిజన్స్ మనుషుల మాదిరి పక్షులు కూడా సీపీఆర్ చేస్తాయా అంటూ ఆశ్చర్యపోతూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది మాత్రం తెలియరాలేదు. చూసారుగా, ఈ పిచ్చుక సీపీఆర్ చేసి మరో పక్షికి ఎలా ప్రాణం పోసిందో. వీటిని చూసైనా మనం మారాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సీపీఆర్ చేయడంపై అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం.